Welcome back to V NEWS. అమరావతిలో MLA, ఎమ్మెల్సీల క్వార్టర్లను పరిశీలించిన గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU. గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు అమరావతిలో నిర్మాణంలో ఉన్న MLA, ఎమ్మెల్సీ క్వార్టర్లను బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నియోజకవర్గంలో పునర్విభజన దృష్టిలో పెట్టుకుని వినూత్నంగా నివాస సముదాయాలను అభివృద్ధి చేయాలని సూచించారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వసతి సౌకర్యాలు కల్పించే క్వార్టర్లలో స్విమ్మింగ్ పూల్, ఆసుపత్రి, క్లబ్ హౌస్ వంటి ఆధునిక సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే సోలార్ ఎనర్జీ వినియోగం, ground water recharge, waste water management వంటి అంశాల్లో మెరుగైన వసతులు కల్పించాలని స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. నిర్మాణ పనులు పురోగతిపై సంతృప్తి వ్యక్తం చేసిన సభాపతి గారు మొత్తం 12 టవర్లలో నిర్మిస్తున్న 288 క్వార్టర్లు ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అందుబాటులోకి వస్తాయని వెల్లడించారు. వచ్చే బడ్జెట్ సమావేశాల నాటికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అమరావతిలోని క్వార్టర్స్లోనే ఉంటారని తెలిపారు. అలాగే 35 మంది మంత్రులు, 36 మంది న్యాయమూర్తుల కోసం నిర్మిస్తున్న క్వార్టర్లు వచ్చే మార్చి నాటికి సిద్ధమవుతాయని పేర్కొన్నారు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్, మండలి చైర్మన్, డిప్యూటీ చైర్మన్ నివాస సముదాయాలకు మంత్రుల క్వార్టర్లతో పాటు ప్రత్యేక గుర్తింపు కల్పించాలని సూచించారు. బయట రాష్ట్రాల నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అమరావతికి వచ్చినప్పుడు వారికి తాత్కాలిక వసతులు కల్పించేలా ఏర్పాట్లు చేయాలని ఆయన సూచించారు. గౌరవ ముఖ్యమంత్రి అధికార నివాసం, రాజభవనాల కృష్ణానది ఒడ్డున నిర్మితమవుతాయని తెలిపారు.
కూడా నమస్కారం అండి. అలాగే ముఖ్యంగా ఎన్సిసి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ మొదటి నుంచి తెలుసు, చాలా సంవత్సరాల నుంచి తెలుసు. మంచి కంపెనీ, పేరున్న కంపెనీ. ఆ కంపెనీ ద్వారా కన్స్ట్రక్షన్ చేయడం అయితే నాకు చాలా ఆనందం ఉంది. తెలుసు, పూర్వం నుంచి కూడా కంపెనీ గురించి నాకు తెలుసు. నిబద్ధతతో పనిచేసే కంపెనీ. చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధాని కట్టాలన్నది అతని ఆలోచన విధానం. ఆ విధానంతో రైతులు సహకారంతో భూములు తీసుకోవడం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవడం. దురదృష్టం మధ్యలో 5 సంవత్సరాలు బ్రేక్ రావడం, పనులన్నీ ఆగిపోవడం మనం చూసాం, బాధపడ్డాం. కానీ ఏం చేసామంటే ప్రభుత్వం మారింది, వాళ్ళ విధానాలు అవి. తర్వాత ఇంకో బాధ ఏంటంటే, లాస్ట్ టైం నేను ఎలక్షన్ అయిన తర్వాత ఒకసారి వచ్చాను చూడడానికి, చూస్తే బాధ అనిపించింది. మెటీరియల్ కూడా దొంగతనం చేశారు ఇక్కడ.
మొత్తం ఏసీ బాక్సులు అన్నీ కూడా స్పాయిల్ అయిపోయాయి చాలా వరకు. రోడ్లు కూడా మెటీరియల్ పట్టుకెళ్ళిపోయారు. అయినండి కానీ మొత్తం మెటీరియల్ కూడా దొంగతనం చేసే పరిస్థితి. సరే, ఒక గంట వేడకాలం మర్చిపోయి మళ్ళీ ప్రజల సహకారం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని కానీ కన్స్ట్రక్షన్ కానీ కొత్తగా పూర్తి చేయాలని చెప్పి మీటింగ్ పెట్టి పికప్ చేయడం జరిగింది. దాంట్లో నేను సభాపతిగా ప్రస్తుతం ఉన్నాను కాబట్టి నాకు శాఖకు సంబంధించిన వరకు ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, మినిస్టర్స్ క్వార్టర్స్ కానీ, జడ్జి క్వార్టర్స్ కానీ ఇవన్నీ కూడా ఈ కన్స్ట్రక్షన్ మా పర్యవేక్షణ జరుగుతుంటాయి కాబట్టి ఒకసారి లాస్ట్ టైం చూశాను, మళ్ళీ ఇప్పుడు వచ్చి కూడా మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడం రావడం జరిగింది. చాలా సంతోషం. నాకు ఈ కంపెనీ మీద అపారమైన నమ్మకం ఉంది. నేనైతే ఇక్కడ మేము మా ప్లానింగ్ ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు మాకు ఉన్నది అంటే 175 మంది ఎమ్మెల్యే, మరి ఫ్యూచర్లో ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ. అంటే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కన్స్ట్రక్షన్ చేయాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. మంచిదే. మళ్ళీ ఆ రోజు మనకి పెరిగిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కాకుండా సేమ్ కంపెనీతో చేయాలని ఒక నిర్ణయం తీసుకోలేదు. దాంట్లో భాగంగా ఇప్పుడే మీరు చూశారు, ఇక్కడ 12 టవర్ అండి. ఇది 12 టవర్స్ కూడా సుమారు 288 క్వార్టర్స్ వస్తాయి. 12 టవర్స్ మన వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా. ఇవి యాక్చువల్గా టైం ఉంది, 18 నెలలతో పూర్తి చేసే టైం ఉంది ఇది అగ్రిమెంట్ ప్రకారంగా. కానీ మన ఎన్సీసీ కంపెనీ వాళ్ళు మరి ప్రభుత్వం రిక్వెస్ట్ మీద ఆ కంపెనీకి ఉన్నటువంటి నిబంధనలుగా రేపు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పి మనం మాట ఇవ్వడం జరిగింది. మాట ఇవ్వడం కాదు, చేస్తారు. ఆ కంపెనీ మీద ఎందుకు మాకు అపారమైన నమ్మకం ఉంది. ఈనాడు కంపెనీ గారు ఎంతో ఉదాహరణ కంపెనీ, పేరు మోసిన కంపెనీ. డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పి వారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే దీంట్లో ఎమ్మెల్యేస్ ప్రస్తుతం 175 మంది, ఎమ్మెల్సీలు 58 మంది ఉన్నారు. వారికి ఈ టవర్స్ రూమ్స్ వస్తాయి. ఫ్యూచర్లో మళ్ళీ సంఖ్య పెరిగినా సరిపోయేలాగా నిర్మాణం జరుగుతుంది. అలాగే మనం చూసాం ఇక్కడ మినిస్టర్స్ 35 మంది మినిస్టర్స్ క్వార్టర్స్ కట్టాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఒకటే బ్లాక్లో వస్తాయి. సేమ్ డిజైన్ అందరూ మినిస్టర్లు కూడా ఈక్వల్గా సదుపాయాలతో చేసే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జడ్జెస్ ఉన్నారు.
జడ్జిస్ కూడా 36 మందికి చీఫ్ జస్టిస్ బ్లాక్ అక్కడే క్వార్టర్స్ కట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అలాగే మినిస్టర్స్తో పాటు స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిల్ చైర్మన్ గారికి, డిప్యూటీ చైర్మన్ గారికి మినిస్టర్తో పాటు ఈక్వల్ స్థాయిలో బెటర్గా ఆ స్థాయికి తగ్గట్టుగా క్వార్టర్స్ కట్టాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మన రివర్ పక్కనే గవర్నర్ గారికి, సీఎం గారికి కూడా క్వార్టర్స్ కట్టాలని చెప్పి కూడా ప్లాన్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరతగతిని చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన మీటింగ్లో కూడా ఎన్సీసీ కూడా అయితే బిఫోర్గా ఇస్తాం సార్ ఆది బాక్స్ అని చెప్పారు. ఇంకా మళ్ళీ త్వరలోనే పూర్తి చేయాలన్నది మా సంకల్పం. రెండోది ఏంటంటే నాకున్న అనుభవం ప్రకారం నేను కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. ఎలాగందా మాట్లాడాను నేను. క్లబ్ హౌస్, ఎమ్మెల్యేస్ ఉన్న దగ్గర క్లబ్ హౌస్, ఒక జిమ్ రూమ్, ఒక స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ కూడా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కాబట్టి, పిల్లలతో ఉంటారు కాబట్టి హ్యాపీగా. తర్వాత ఎమ్మెల్యేస్ ఉంటారు కాబట్టి పబ్లిక్ కూడా వస్తుంటారు. ఎమ్మెల్యే దగ్గర పనుల మీద వస్తుంటారు కదా, పనుల మీద వస్తుంటారు కాబట్టి వచ్చినప్పుడు వాడికి భోజన సదుపాయాలతో హోటల్, ఒక క్యాంటీన్ లాగా వాళ్ళు ఇబ్బంది పెడతాం. మళ్ళీ ఊళ్ళోకి ఇక్కడ క్యాంటీన్, కాఫీ హోటల్, భోజనం హోటల్ ఇంటి దగ్గర పెట్టి అది బాగుంటుందని చెప్పి నేను ఇప్పుడే సలహా ఇచ్చాను. అది కూడా అవసరం. అంటే ఎప్పుడైతే ఎమ్మెల్యేస్ ఇక్కడ ఉంటారో ఇక్కడ ఫ్లోట్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా వస్తుంది. ఎమ్మెల్యే దగ్గర రోజు 1 మంది వస్తారు, ఒక ఎమ్మెల్యే ఆ పనికి ఈ పనికి వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయాలు. రెండోది ఏంటంటే సార్, నేను పాత మేడం గారితో మాట్లాడతాను, నేను చెప్తాను. నా సూచన ఏంటంటే సీవేజ్ ప్లాంట్ పెడతారు ఎస్టీపీ, నీటిని వృధా తగ్గించడం కూడా. ఈ నీటిని వేస్ట్ చేయకుండా మళ్ళీ అదే నీటిని శుభ్రపరిచి ప్లాంటేషన్ కానీ వాటర్ రేట్కి వచ్చి చాలా వాటర్ రేట్కి వచ్చి ఏదో కాలువలు వదిలేది కాకుండా శుభ్రం చేసి మళ్ళీ ఇక్కడ ఎలా ప్లాంటేషన్ పెడతాం కాబట్టి ప్లాంటేషన్ వాడుకోవచ్చు. తర్వాత గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ అది ముఖ్యం. ఎలాగా వాటర్ దగ్గర చుట్టూ రివర్లు అయి ఉన్నాయి కాబట్టి వాటర్ ప్రాబ్లం ఉండదు నాకు తెలిసింది. అయినా సరే రీఛార్జింగ్, గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ కూడా పెడితే బాగుంటుంది. దాన్ని కూడా ఉంటే పర్లేదు, లేకపోతే దాన్ని కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అధికారులతో కూడా మాట్లాడతాం. ఇక మూడో ముఖ్యమైన ఏంటంటే సోలార్. ఇది ఉందా, ఇది సోలార్ ఉందంటే సెపరేట్ పెట్టాలి. సో సోలార్ కూడా అవసరం అండి. రాబోయే రోజుల్లో ఇంత ఏరియా మిగిలి కాబట్టి సోలార్ కూడా తీసుకోవాలి. నా ఆలోచన దాని కూడా జరిగింది.
నేను గవర్నమెంట్తో మాట్లాడి ఫుల్ ఫ్లెడ్జ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సోలార్ వర్క్ చేస్తున్నారు, దాన్ని కూడా మనం ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి నా వారి ఆలోచన. గ్రీనరీ మాత్రం అదిరిపోవాలి సార్. ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉండాలి. గార్డెన్లో ఉండాలి. గ్రీనరీ మేడం గారితో మాట్లాడారు. గ్రీనరీ చరిత్రలో బిల్డింగ్ సంస్థ మీకు గవర్నమెంట్ తెలిసి మీరు సంస్థ చేస్తారు నాకు అనుకుంది. ఒకసారి మా సహకారం కూడా చేసి ఇన్ టైం మీరు అన్న టైం ఇన్ టైం ఇస్తే మళ్ళీ ప్రభుత్వం కావాలంటే అసెంబ్లీ కూడా చేయాలని మా కోరిక. నేను అసెంబ్లీలో చూశాను, ప్లానింగ్ అని చూశాను. అది దీనికంటే లేట్ అవుతుంది కొంత, పెద్ద ప్రాజెక్ట్ అది. అది కూడా త్వరలో పూర్తయితే ఇంకేంద్రం ప్రభుత్వం 5 సంవత్సరాలు మనం చేయగలిగితే చిరస్థాయిలో మనం ఉన్నా లేకపోయినా ప్రాజెక్ట్ దానికి అందరికీ సహకరించి కోరుకుంటూ ప్రెస్ వారు కూడా వచ్చి కార్యక్రమం చేసి thank you. Thank you.